అండి అందరికీ నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈరోజు ఒక కొత్త వంటతో మీ ముందుకు వచ్చినానండి. ఈరోజు రొటీన్కు భిన్నంగా ఒక మంచి స్వీట్ చేయబోతున్నాను. మన ఫామ్ హౌస్లో దొరికేటటువంటి పళ్ళతోనే ఈరోజు మంచి స్వీట్ చేయబోతున్నాను. ఆ స్వీట్ ఏమనుకుంటున్నారా? బనానా బర్ఫీ అండి. ఏం లేదు, చాలా సింపుల్, ఎటువంటి హంగు ఆర్భాటాలు ఉండదు. ప్రిజర్వేటివ్ ఐటమ్స్ కానీ కలర్ కోటెడ్ ఎసెన్స్ ఇలాంటివి ఏమీ వేయకుండా మనకి ఏం లభిస్తుందో ఇక్కడ మన ఫామ్ హౌస్లో దాంతోనే చేయబోతున్నాను. ఈ మధ్యకాలంలో నా రీల్స్లో చూస్తున్నారు కదా, మన మా అరటి తోటలో మన అరటి చెట్టులో మంచి రెండు గెలలు వచ్చినాయి. అది పది రోజుల తర్వాత బాగా మాగింది. ఎలా చేద్దాం అనుకుంటుంటే టక్కన నాకు ఈ బనానా బర్ఫీ చేద్దాం అనిపించింది. మా మేనత్తలు మామూలుగా మాకు చిన్నప్పుడు అంతా చేసి పెట్టేవాళ్ళు అనమాట. చాలా రోజుల తర్వాత గుర్తొచ్చింది. కొద్దిగా పిల్లలకు ఇష్టమయ్యేటట్లు కొద్దిగా కేక్ లాగా కట్ చేసి చేద్దాము. ఇంకొకటండి, ఇంకొక చిన్న, నేను ఎప్పుడు కానీ ఏ వీడియో చేసినా ఏ వంట చేసినా కొద్దిగా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతోనే చేస్తాను. ఎందుకంటే నలుగురికి ఉపయోగపడాలి, నేను చేసే వంటలు కూడా ఆరోగ్యకరంగా ఉండాలి. అంతేగాని బాగా నూనెలతో కాచి మసాలాలు పెట్టి చేసే వంటలు సాధ్యమైనంత వరకు నైంటీ పర్సెంట్ నేను వీడియోస్ చేయనండి. ఏదో టెన్ పర్సెంట్ అప్పుడప్పుడు చేస్తుంటాను, ఎందుకంటే జిహ్వ చాపల్యం వల్ల. ఎందుకు చెప్తున్నానంటే ఈ విధంగా చేసి పెట్టండి. మామూలుగా మన పద్ధతిలో చేస్తే వాళ్ళు తినరు, కానీ దీన్నే కొద్దిగా స్టైలిష్గా గార్నిష్ చేసి మనము కొద్దిగా కోటింగ్ ఇచ్చి చేసినామంటే ఖచ్చితంగా పిల్లలు తింటారు. ఈరోజు మనం ఈ బనానా బర్ఫీ చేసి ఏ విధంగా ఉంది చూస్తాము. అదేవిధంగా నా ప్రతి వీడియోలో చూడండి, నేను ఒక్కడే తినను, నాతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళతో తినిపించి బాగుందంటేనే నేను అప్లోడ్ చేస్తానండి. దయచేసి వీడే తింటాడు వీడే చేస్తాడని మాత్రం అనుకోకండి. ఎందుకంటే సర్వేజనా సుఖినో భవంతు నా మోటో. మీరు చూసింటారు నా వీడియోస్లో కూడా, ఎప్పుడూ ఒక రోజు తిన్నానమాట. ప్రతిరోజు మినిమం ఐదు మంది ఆరు మందికి ఇక్కడ నాతో పాటు ఏదుందో గంజి తాతనో అదే గంజిని అందరికీ పెడతానన్నమాట. ఇది నేను పెట్టి చెప్పడం లేదు, ఎందుకంటే నలుగురితో కూర్చొని భోంచేస్తేనే అరుగుతుందంట. అది మా తాత చెప్పినారు, పెద్దలు చెప్పినారు, నేను ఫాలో అవుతున్నా. రండి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం ఈ బనానా బర్ఫీ చేయడానికి కావాల్సిన పదార్థాలు ఒక్కొక్కటే చూద్దాం. ఏలకులు, జీడిపప్పు, మిక్సీకి వేసినటువంటి పౌడరు, ఒక కప్పు ఆవు నెయ్యి, ఒకటిన్నర కప్పు బాగా తురిమిండేటటువంటి దేశీ బెల్లము, బాదాం పప్పులను ముక్కలు ముక్కలుగా చేసుకుని ఒక అర్ధ కప్పు, మీడియం రవ ఒక కాలు కప్పు, గోధుమ పిండి ఒక కప్పు, రెండు బాగా మాగిండేటటువంటి అరటిపళ్ళు. మనం ఇప్పుడు బనానా బర్ఫీ అంటే అరటిపండు బర్ఫీ ఏ విధంగా చేస్తామో చూద్దాం రండి.
భలే ఉంది సార్.
నేను ఇప్పుడు నేను తిని చూస్తానండి, ఎందుకంటే చేసిన తర్వాత తినాలి ఏ విధంగా ఉంది అనేసి. చాలా బాగా వచ్చింది. ఆ ఫ్లేవర్, నెయ్యి, బెల్లము, అదేవిధంగా ఆ ఏలకుల పౌడరు, ఇవన్నీ కలవడము బాగా మిక్స్ కా మిక్స్ అయింది. స్వీట్ కూడా అంతగా ఎక్కువ లేదు. ఏవే చెప్పండి, చక్కెరతో చేసేదానికన్నా బెల్లంతో చేసేటటువంటి స్వీట్స్లో ఉండే రుచి వేరే ఏ చక్కెరతోనూ రాదండి.